నెల్లూరు మూలాపేటలోని జమియత్ ఉలమా ఏ హింద్ నెల్లూరు జిల్లా కమిటీ కార్యాలయంలో ముస్లిం మైనారిటీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తామంతా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకే సపోర్టు చేస్తామని స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మతతత్వ పార్టీ బీజేపీకి ఓట్లేసినట్లేనన్నారు. ముస్లింలు ఒక్కరు కూడా బీజేపీకి ఓటు వేయరని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో జమియత్ ఉలమా ఏ హింద్ నెల్లూరు జిల్లా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
खाद MP Vijayasai Reddy साहब से और इंचार्ज जनाब मोहम्मद खलील साहब से बैठना हुआ और हम सारे लोगों को ये बताना चाहते हैं, हर तबक़े को मद्देनज़र रखते हुए इस वक्त के हालात में इंसाफ के साथ खड़े होने वाली कोई पार्टी है तो YSRCP party है। ख़ास तौर से मुसलमान तबक़े को आगे बढ़ाते हुए स्टेट में ज़्यादा से ज़्यादा जो MLA seat दिए हैं, सिर्फ वही पार्टी है, YCP party. और हम लोगों ने हर पार्टी से 20 साल या 30 साल से पूछते आ रहे हैं, जहां मुसलमान की वोटिंग ज़्यादा है वहां MLA seat मुसलमान को दिया जाए, लेकिन कोई पार्टी उसकी तरफ तवज्जो नहीं दी। इस बार YSRCP Congress party आज इस बात पर आमदा हुई है, 60 सीटें MLA के अलाट की है। हम जगन मोहन रेड्डी साहब का तहे दिल से शुक्रिया अदा करते हैं। और जिस तरह उनके पिता ने वज़ीर आला नायब राजशेखर रेड्डी साहब 4% रिजर्वेशन मुसलमानों को देकर दिल जीत लिया है, इस बार 60 सीटें MLA देकर उनके बेटे जगन मोहन रेड्डी साहब मुसलमानों का जीत जीत लिए हैं। हम उनका बहुत धन्यवाद करते हैं। और फिर उलमा इकराम कौम के बड़े रहबर हैं। 25 साल से हम हर पार्टी को पूछते आ रहे हैं कि मुसलमानों को वोट, मुसलमानों के अगर आपको वोटिंग होना है तो उलमा इकराम को कुछ ना कुछ करना चाहिए। उलमा के लिए जगह पूछते आए, लेकिन हर आदमी जो है, हर पार्टी जो है मुसलमानों को इस्तेमाल करके उसको नज़रअंदाज करती गई। लेकिन आज जनाब MP Vijay Sai Reddy साहब और इंचार्ज मोहम्मद खलील साहब, ये दोनों ने मिलकर हामी दिया है। इस बार किसी हालत में भी उलमा को और इमामों को और मुअज़्ज़िनीन को हर एक को जगह भी देंगे और घर बनाकर भी देंगे और जमीयत उलमा के लिए ऑफिस भी, जगह भी अलाट करेंगे, ऑफिस भी बनाकर देंगे। ये YSR Congress party secular party है, कम्युनल पार्टी नहीं है और सेकुलर पार्टी का साथ देना हम सब की जिम्मेदारी है। अस्सलाम वालेकुम।
జమియతే ఉలమా హింద్ ఒక జాతీయ సంఘర్షం మరియు నెల్లూరు జిల్లా జమియతే ఉలమా యొక్క పెద్దలు ఈరోజు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు మరియు నెల్లూరు నగరం అసెంబ్లీ అభ్యర్థి మొహమ్మద్ ఖలీల్ గారు కలిసేదానికి విచ్చేసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏ విధంగా అయితే గతంలో రాజశేఖర రెడ్డి గారు ముస్లింలని 4% రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళ యొక్క అభివృద్ధికి తోడ్పడ్డారో, అదే బాటలో ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముస్లింల పక్షాన నిలబడి ఉన్నారు. దానికి నిదర్శనమే ఈరోజు ఎన్నికలు జరుగుతుంటే రాష్ట్రంలో 7 అసెంబ్లీ స్థానాలు ముస్లింలకి కేటాయించడం మరియు ప్రస్తుత కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్కి సీటు ఇవ్వకపోవడం వల్ల ఆయన్ని కూడా రేపు ప్రభుత్వం వస్తే రాజ్యసభ ఇస్తారని హామీ ఇవ్వడం జరిగింది. గతంలో ఏ పార్టీ కూడా, ఏ ప్రభుత్వము కూడా ఇలా ముస్లింని రాజకీయంగా అభివృద్ధి అయ్యేదానికి సహకరించలేదు. మరి ఇవన్నీ చూసిన తర్వాత ఈరోజు జమియతే ఉలమా యొక్క పెద్దలు విజయసాయిరెడ్డి గారి దగ్గర ఇచ్చేసి వారికి పూర్తి సహకారాలు మేము అందిస్తాం, తప్పకుండా మీలాగా ఏదైతే వైసీపీ పార్టీ సెక్యులర్ పార్టీ ఉందో ఈ పార్టీ తప్పకుండా ప్రభుత్వం స్థాపించాలి, ఈ పార్టీ ప్రభుత్వంలో వచ్చేదాకా మనమంతా కలిసి కృషి చేస్తాము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ గత 30 సంవత్సరాల నుంచి జమియతే ఉలమా ఏదైతే పోరాటం చేస్తుందో ముస్లింలకి ప్రత్యేక స్థానం రాజకీయంలో ఇవ్వాలి, అసెంబ్లీ స్థానాలు ఇవ్వాలి, ఎంపీ స్థానాలు ఇవ్వాలని, మరియు దానికి ఈరోజు మనం కళ్ళెదుట చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పూర్తి చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా జమియతే ఉలమా యొక్క సంఘర్షణ ఈరోజు తప్పకుండా అన్ని జిల్లాలో ఉండే అన్ని అసెంబ్లీ స్థానాల్లో తిరిగి కష్టపడి వైసీపీ యొక్క అభ్యర్థుల్ని గెలిపించి తీరుతామని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జమియత్ ఉలమా వారు కూడా ఒక మెమొరాండం ఇవ్వడం ఏం జరిగిందంటే, వారి యొక్క ఉలమాలు, ఇమాములు, మౌజన్లకి గతంలో కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. వారికి స్థలాలు ఇవ్వాలి మరియు ఆ స్థలాల్లో కూడా ఇల్లు కట్టి ఇవ్వాలని వారు కోరడం జరిగింది. దాన్ని విజయసాయిరెడ్డి గారు ఆమోదం తెలిపారు. తప్పకుండా రేపు మా ప్రభుత్వం ఇస్తే మీరు ఇచ్చిన అన్ని అర్జీల మీద స్పందిస్తాం, అన్నీ పూర్తి చేస్తామని మాట ఇవ్వడం జరిగింది.
జమియత్ ఆఫీస్.
వీళ్ళు భారతదేశంలో మొత్తం మీద వీళ్ళకి ఒక కమిటీ ఉంది. అలాగే మా జిల్లా తరఫున వీళ్ళందరూ వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తామని చెప్పారు. అలాగే మనం ఈ మధ్య చూస్తూనే ఉన్నాము, ఒక నెల్లూరు సిటీకి ఖలీల్ బైకి సీట్ ఇవ్వంగానే మా టీడీపీలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళిపోయారు, మతతత్వం పార్టీలు చేరిపోయారు అతను. అలా కాకుండా అన్ని కులాలతో అన్ని మతాలతో కలిసి ఉండే పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీ ఒకటే. మనందరం కలిసి ఇక్కడ ఖలీల్ బైకి సిటీలో గెలిపించాలా, అలాగే ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని గెలిపించాలా. ఏ పార్టీలో ఉండే ముస్లిమ్స్ కూడా టీడీపీ పార్టీకి ఓటేస్తే బీజేపీకి వేసినట్టే. ఎందుకంటే వాళ్ళందరూ కలిసి ఉన్నారు కాబట్టి, అందరూ కలిసి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ పార్టీ కానీ. టీడీపీకి ఒక సైకిల్కి ఓటేస్తే పూకి ఓటేసినట్టే పుల్కి. అందుకని మనము బీజేపీ పార్టీకి ముస్లిమ్స్ ఒక్కరు కూడా ఓటు వేయరు. ఊరికనే టీడీపీ పార్టీలు మైనార్టీస్ తిరిగితే కూడా వాళ్ళ మనసుకు తెలుసు, సైకిల్ ఓటేస్తే బీజేపీ నరేంద్ర మోడీకి ఓటేసినట్టే అని. అందుకు ఒక్కరు కూడా ఓటు వేయరు. ఈ మధ్య 5 సంవత్సరాల ముందర గుంటూరులో నారా హమారా టీడీపీ హమారాలో ఒక పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది చంద్రబాబు నాయుడుది. అక్కడ 7 మంది బీటెక్ చదివే పిల్లకాయలు, ముస్లిమ్స్ పిల్లకాయలు ప్లే కార్డ్ పెడితే దాని మీద దేశద్రోహి కేసు పెట్టాడు అప్పట్లో ఉండే సీఎం చంద్రబాబు నాయుడు గారు. మా జగన్మోహన్ రెడ్డి రాగానే ఆ దేశద్రోహి కేసు తీసేసి కేసు కొట్టించారు. అది వాళ్ళు 7 మంది జీవితాలు సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడే. ఎందుకంటే వాళ్ళు బీటెక్ చదువుతున్నారు, వాళ్ళు ఏదో చిన్న సమస్య ఉంటే కాలేజీ అది ప్రే కార్డ్ పెట్టంగానే దేశద్రోహి కేసు పెట్టేశారు. అది చాలా తప్పు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా బీజేపీ పార్టీతో కలిసి ఉంటారు కాబట్టి ముస్లిమ్స్ తొక్కాలని చెప్పి చూస్తుంటారు. అందుకు వైసీపీ పార్టీ ముస్లిమ్స్ని అన్ని కులాల వాళ్ళతో సమానంగా చూస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం చేసుకోవాలి, అనిల్ గారిని అక్కడ ఎంపీగా గెలిపించాలి. నమస్తే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.